నమస్కారం అండి. మనం ఇప్పుడు మంచి కథను విందామా? ఏమండోయ్, మీ అమ్మగారేమిటి పెట్టేపేడా సర్దేస్తుంది? ఎక్కడికన్నా వెడుతున్నట్టు మీకేమైనా చెప్పిందా ఆవిడ? తాపిగా పేపర్ చూస్తున్న శేషగిరి దగ్గరికి గాబరాగా వచ్చి అంది పద్మ. పేపర్లోంచి తలెత్తి, నాకేం చెప్పలేదే, ఎక్కడికి వెళ్తుంది అడక్కపోయావా అన్నాడు. ఏమో నాకేం తెలుసు, ఆవిడ నాకేం చెప్పలేదు, మీరెళ్ళి అడగండి మొహం మార్చుకుంటూ అంది. ఏ మళ్ళీ ఇద్దరు ఏమన్నా గొడవ పడ్డారా? భార్య వంక అసహనంగా చూశాడు. ఏముంది చెప్పడానికి, నిన్నేదో మాటా మాట అనుకున్నాం, ఇదేమన్నా మాకు కొత్త? తనను తాను సమర్థించుకుంటూ అంది. వెళ్ళి అడగండి, ఆవిడ చాలా సీరియస్గా అన్నీ సర్దేస్తుంది. మన బుజ్జి అడిగితే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానురా నాన్న అందిట. ఈలోగా బుజ్జి శ్రావణి అక్కడికి పరిగెత్తి వచ్చారు. అమ్మా నాన్న, మా అమ్మ వెళ్ళిపోతుంది వగరుస్తూ అన్నారు. శేషగిరి లేవబోయే లోపలే, శేషు బాబు నేను వెళ్తున్నాన్రా, ఇవాళ ఆదివారం, మీరింట్లో ఉన్నారని ఈరోజు పెట్టుకున్నాను ప్రయాణం. ఏమిటమ్మా ఎక్కడికి ప్రయాణం? కుసుమ దగ్గరకా? అదేమన్నా నిన్ను రమ్మని రాసిందా? నాకు చెప్పనే లేదు నువ్వు అన్నాడు. కుసుమ దగ్గరకు కాదు, ఇక మీదట నేనెవరికీ భారం కాకుండా నా పొట్ట కోసం తిప్పలు నేనే పడాలని నిర్ణయించుకున్నాను. శేషగిరి మొహం నల్లబడింది. పద్మ గిల్టీగా చూసింది. ఏమిటమ్మా ఇది, ఏం జరిగిందని ఇలా అంటున్నావు? కాస్త కోపంగా అన్నాడు. ఏం జరుగుతుంది నాయనా, ఒకరోజు భాగవతమైతే చెప్పుకోవచ్చు. నాకు చీము నెత్తురు ఉంది, మానాభిమానాలున్నాయి. ఎంత మీ మీద ఆధారపడి బతుకుతున్నా నాకు మీరు ఊరకే తిండి పెట్టడం లేదు. రోజంతా నడుం వంచి చాకరీ చేసి వండి వార్చి మీ అందరికీ క్యారియర్లు కట్టించి మీ పిల్లలకు ఆయాల ఈ ఇంటికి కాపలా కుక్కలా పడుండి మీరొచ్చే వరకు మీ పిల్లల అల్లరి ఆగడం భరిస్తూ బతిమాలి బామాలి తినిపించి తాగించి చదివించి ఇదంతా నా ఇల్లు అనుకుని నా కొడుకని నా మనవలనుకుని చేశాను ఏడాదిగా. నాయనా, నీ ఇంట్లో చేసే ఈ చాకిరికి ఎవరన్నా కళ్ళకద్దుకుని ఇంట్లో ఉంచుకుని తిండి పెట్టి కనీసం ఐదు వందలు ఇస్తారు. మీకు నేనేదో గుదిబండనై ఊరికే తినిపోతున్నట్టు భారమై ఉండరాదని నిర్ణయించుకున్నాను. నా చాకిరికి విలువ కట్టి డబ్బిచ్చే చోటు వెతుక్కుని వెడుతున్నాను సరస్వతమ్మ స్థిరంగా అంది. పద్మమొహం వివర్ణమైంది. గాభరాగా శేషగిరి వంక చూసింది. భార్య వంక అంతా నీ వల్లే అనుభవించు అన్నట్టు చూసి తల్లిని అనునయిస్తున్నట్టు, ఏమిటమ్మా అత్తా కోడలు మాటా మాట అనుకోవడం లోకంలో కొత్త?
అంత మాత్రానికి ఇల్లు వదిలి పెడతానంటావేమిటి? నీ వరస బాగులేదు కాస్త కోపంగా అన్నాడు. అవును నాయనా, నా వరస బాగుండదు. కాస్త మాటలకి ఎవరూ ఇల్లొదలరు బాబూ. నాకు మనసనేదుంది. ఏదైనా హద్దు దాటినప్పుడే తెగింపొస్తుంది. ఆఫీస్కు వెళ్లే ముందు అరటిపళ్ళు లెక్క చూసుకుంటుంది, పాలగిన్నె చూసుకుంటుంది నీ భార్య. నేనేదో ఇంట్లో పడి అందినంత దోచుకు తింటున్నానని పిల్లి మీద ఎలక మీద పెట్టి అంటుంది. నాది నోరే, నాది కడుపే. ఓ పండు ఓ లడ్డూ తినే స్వాతంత్రం కూడా లేని ఈ ఇంట్లో నాకేముందని ఉండాలి? శేషు, ఊరికే చేసే చాకిరికి విలువ ఉండదు. నేను వెళ్ళాక జీతం ఇచ్చి పెట్టుకుంటే గాని నేను మీకేం చేశానో అర్థం కాదు. పరాయి చోట నాకు నచ్చితే చేస్తాను, లేదంటే ఇంకో ఇల్లు చూసుకుంటాను. ఓ గుడికెళ్ళాలన్నా, ఓ పండు కొనుక్కొని తినాలన్నా, ఆడపిల్లకి పసుపు కుంకుమ ఏడాదికోసారి పెట్టుకోవాలన్నా నిన్నే దేబిరించుకుని కసిరించుకునే బతుకు నాకొద్దు. కష్టపడి సంపాదించుకుంటాను, తింటాను. నా పిల్లల్ని చూసుకోవాలనుకున్న రోజున మీ ఇళ్ళకొచ్చి ఓ పూటుండి వెళతాను. ఈ అస్వతంత్ర బతుకు బతికే కంటే పరాయి ఇంట్లో వంటామెగా బతకడంలో నా ఆత్మగౌరవం నిలుపుకోవాలని నిర్ణయించుకున్నాను. సరస్వతమ్మ ఖచ్చితంగా అంది. భార్యాభర్తలు మొహాలు చూసుకున్నారు. కన్న కొడుకుండగా ఇక్కడ అక్కడ వంటలు చేసుకుంటావా? అందరూ మా మొహాను ఉమ్మేయాలనా? లోకం అనేది నన్నేగా ఉక్రోషంగా అన్నాడు. శేషు, లోకం ఏమంటుంది? ఇరుగు పొరుగు అనుకుంటే నాలుగు రోజులు అనుకుంటారు. ఈ రోజుల్లో ఎవరికి వారే, ఎవరి గురించి పట్టించుకునే కోరిక తీరిక ఎవరికున్నాయి? లోకం కోసం నా ఆత్మాభిమానం ఇంకా బలిపెట్టి బతకను. అయితే పని కూడా చూసుకున్నావన్నమాట అప్పుడే. ఎక్కడా, ఎవరింటికెళ్తున్నావు వంట మనిషిగా? వ్యంగ్యంగా అడిగాడు. ఎవరో పిల్లల తల్లి, మీలాగే ఉద్యోగస్తులు, ఇద్దరు పిల్లలతో అవస్థ పడుతుంది. మీలాంటి పెద్ద దిక్కు కావాలి మా అమ్మగారు ఎవరన్నా ఇంట్లోకి అంది. కన్న తల్లి విలువ తెలియని మీ ఇంట్లో పడుండే కంటే కన్న తల్లిలా ఆదరిస్తానన్న ఆ చోట నాకు నచ్చిందని. శేషగిరి భార్య వంక కోపంగా చూశాడు. ఇదంతా నీ వల్లే, అనుభవించు అన్నట్టు చూశాడు. పద్మ తల దించుకుంది. శేషగిరి విసవిసా గదిలోకి వెళ్ళాడు. పద్మ ఇలారా గట్టిగా పిలిచాడు. వెళ్ళు, ముందెళ్ళి అమ్మకి క్షమాపణ చెప్పు. ఆవిడ ఇంట్లో నుంచి వెడితే ఆవిడ అన్నట్టు నష్టం ఆవిడకు కాదు మనకు. ఆవిడ వెడితే మన పాటలు కుక్కలు కూడా పడవు. బుద్ధొచ్చింది, గౌరవంగా చూస్తానని చెప్పు. ఇంకా కాదంటే కాళ్ళు పట్టుకో. అలా చెయ్యనంటే నీ కర్మ.
ఎన్ని వందలిచ్చినా నీకిలా చాకిరీ చేసే మనిషి దొరకదు అన్నాడు. పద్మ అప్పటికే భయపడింది. అత్తగారు లేకుండా ఇల్లు ఎలా మేనేజ్ చేయాలన్న ఆలోచనే భయం పుట్టించగా అత్తగారిని క్షమించమనడం మినహా దారి లేదన్నది ఆమెకి తట్టింది. నల్లబడిన మొహంతో హాల్లోకి వెళ్ళింది. అత్తయ్య, పొరపాటయింది, క్షమించండి. మీరు ఇంత కోపం తెచ్చుకుంటారని, మమ్మల్ని వదిలి వెడతారని అనుకోలేదు. ఇక ముందు ఏదో చెప్పబోయింది. వద్దమ్మా, నీ క్షమాపణలు కాదు నాకు కావాల్సింది. నాకు నా సంపాదన కావాలి. నా కాళ్ల మీద నేను నిలబడ్డాను, ఎవరికీ బరువు కాకుండా అన్న తృప్తి కావాలి. ఆయన పోయిన ఈ ఏడాదిలో నాకంటూ ఏమీ లేకుండా కొడుకు మీద ఆధారపడటం అంటే ఏమిటో అర్థమైంది. ఉద్యోగం చేసే చదువు నాకు లేదు. నాకొచ్చిన విద్య వంట. అది చేసుకుంటూ ఇంకా వీలైతే నలుగురు చిన్నపిల్లలకి చదువు చెప్పుకుంటూ, ఇంకా కావలిస్తే ఊరగాయలు అప్పడాలు అమ్ముకుంటూనైనా నా బతుకు నేను గౌరవంగా బతకొచ్చు అన్న ఆలోచనే ఈ ఇంట్లో నుంచి వెళ్ళగలిగే ధైర్యాన్ని ఇచ్చింది. నాకు కావాల్సింది జీతం ఇచ్చి పెట్టుకునేవారు కావాలి. నువ్వు ఆ జీతం ఇస్తానంటే ఉంటా, లేదంటే ఎలాగో ఇల్లు చూసుకున్నాను. అంటే నువ్వు ఇంట్లో ఉండాలంటే మేము జీతం ఇవ్వాలా అన్నాడు శేషగిరి. అవును నాయనా, ఊరికే చేసే చాకిరికి విలువ ఎలా ఉండదో ఊరికే తినే తిండికి గౌరవం ఉండదు. తల్లి విలువ మీలాంటి వారికి ఎలాగూ తెలియదు. కనీసం తల్లికి విలువ కట్టైనా డబ్బిచ్చి రుణం తీర్చుకోండి సరస్వతమ్మ నవ్వి అన్నది. అంతా ఏమనుకుంటారన్న బాధ నీకు లేదా? నాలాంటి తల్లులు ఇక ముందు నన్ను చూసి నేర్చుకుని బాగుపడతారు. కొడుకుల మీద ఆధారపడే తల్లులు నా సంగతి విని పాఠం నేర్చుకుంటారులే నాయనా. అదోలా నవ్వింది సరస్వతి వెళ్ళడానికి పెట్టె పట్టుకుని. శేషగిరి గాబరాగా ముందుకొచ్చి పెట్టెలాగి, అలాగే డబ్బిస్తా, రా లోపలికి, ఒక నెల అడ్వాన్సు ముందుగా ఇవ్వాలి సుమా అన్నదామె. శేషగిరి పద్మ నిస్సహాయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కథ పేరు తల్లికి విలువ. రచించిన వారు డి కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.